ఉత్తర సరిహద్దుల్లో డ్రాగన్ ముప్పు రోజు రోజుకి అధికమవుతోంది. గత నాలుగేళ్లుగా చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఆగడాలు శృతిమించాయి. దీనికి భారత్ దీటుగా బదులిస్తున్నా డ్రాగన్ మాత్రం కవ్వింపులు ఆపడం లేదు. తాజాగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి చైనా ఆధీనంలో ఉన్న భూభాగంలో ఓ వంతెన పూర్తి చేసింది. లడఖ్లో భారత్ చైనా మధ్య గల వాస్తవాధీన రేఖకు సమీపాన ఉన్న పాంగాంగ్ సరస్సు ఉత్తర దక్షిణ ప్రాంతాల మధ్య వేగంగా రాకపోకలు సాగించేలా ఈ వంతెన నిర్మించింది. సరిహద్దుల్లో నిరంతరం కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పొరుగు దేశం చైనా తన సైనిక కార్యకలాపాలను ముమ్మరం చేసింది. భారత్ కు సమీపంలో భారీ ఎత్తున స్థావరాలను ఏర్పాటు చేస్తోంది. తాజాగా పాంగాంగ్ సరస్సు వద్ద వంతెన నిర్మాణం పూర్తి చేసింది. ఈ సరస్సు ఉత్తర దక్షిణ తీరాలను కలిపే నాలుగు వందల మీటర్ల పొడవైన వంతెనను పూర్తి చేసి వినియోగంలోకి కూడా తీసుకొచ్చినట్టు ఉపగ్రహ చిత్రాలు బయటపెట్టాయి. వాస్తవాధీన రేఖకు సమీపంలోని పాంగాంగ్ సరస్సు తమదేనని వాదిస్తున్న చైనా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆక్రమించింది. సరిహద్దుల్లో వ్యూహాత్మక ప్రాంతం కావటంతో బలగాలను, సామగ్రిని త్వరగా తరలించడానికి అనువుగా ఈ వంతెన నిర్మించింది. దానికి అనుబంధంగా ఉన్న రోడ్లు కూడా వాడుకలో ఉన్నాయని అమెరికాకు చెందిన బ్లాక్ స్కై అనే సంస్థ శాటిలైట్ తీసిన ఫోటోలు స్పష్టం చేశాయి. ఈ కొత్త వంతెన అందుబాటులోకి రావడం వలన పాంగాంగ్ ఉత్తర దక్షిణ ప్రాంతాలు కలిపే దూరం యాభై నుంచి వంద కిలోమీటర్ల మేర తగ్గనుండగా గంటల సమయం ఆదా అవుతోంది. ఉత్తర తీరంలోని కూర్నాక్ పోర్ట్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదికి ముందు భారత్ చైనాల మధ్య సరిహద్దుగా పరిగణించేవారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చైనా దానిని ఆక్రమించుకోవటంతో అప్పటి నుంచి దాని నియంత్రణలో ఉంది. పాంగాంగ్ పై వంతెనతో పాటు కూర్నాక్ పోర్టులో రెండు హెలిప్యాడ్లను నిర్మించినట్టు ఉపగ్రహ చిత్రాలను బట్టి తెలుస్తోంది. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధం సమయంలో లడఖ్లో తమ ఆపరేషన్ కోసం కూర్నాక్ ను డ్రాగన్ ప్రధాన కేంద్రంగా చేసుకుంది. తాజా పరిణామాలపై విదేశీ వ్యవహారాల శాఖను సంప్రదించగా ఈ బ్రిడ్జ్ ను సుమారు అరవై ఏళ్లుగా చైనా అక్రమంగా ఆక్రమించిన ప్రాంతాలలో నిర్మిస్తున్నారు. ఇటువంటి అక్రమాలను భారత్ ఎన్నడూ అంగీకరించలేదు అని పేర్కొంది. మే రెండు వేల ఇరవై మొదటి వారం నుంచి భారత్ చైనా సైనికుల మధ్య వాస్తవాధీన రేఖ వెంబడి అనేక సార్లు ఘర్షణలు జరిగాయి. జూన్ రెండు వేల ఇరవైలో గాల్వాయి లోయ వద్ద జరిగిన ఘర్షణల్లో ఇరవై మంది భారత సైనికులు ప్రాణాలు కోల్పోయారు. తమ సైనికులు నలుగురే చనిపోయారని చైనా ప్రకటించినా ఈ సంఖ్య నలభై కంటే ఎక్కువగా ఉందని పలు నివేదికలు బయటపెట్టాయి. సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నాల్లో భాగంగా చర్చలు, సంప్రదింపులు ప్రారంభించిన భారత్ చైనాలు కొన్ని ప్రాంతాల నుంచి బలగాలను ఉపసంహరించుకున్నాయి. సరిహద్దుల్లో భారీగా చైనా స్థావరాలు, ప్యాంగాంగ్ సరస్సుపై బ్రిడ్జ్ పూర్తి చేసింది.